గౌరవ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల మీద వైఎస్ఆర్ పార్టీ పోరుబాట పట్టాలని ప్రకటించారు. ఆ ప్రకారం ఈ రోజున వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా ప్రజా సమస్యల మీద గళమెత్తడం ప్రారంభమైంది. మీకు తెలుసు, మొన్న మొన్ననే రైతు సమస్యల మీద కలెక్టరేట్ల వరకు ర్యాలీలు చేసి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చాం. మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరుతో విద్యుత్ బిల్లుల బాదుడి పైన, విద్యుత్ ఛార్జీల పెంపు పైన ర్యాలీలు నిర్వహించి విద్యుత్ అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపు 3వ తేదీన ఫీజు రియంబర్స్మెంట్ చేపట్టకపోవడం మీద ఆందోళన కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలని కూడా ఇంతకు ముందే ప్రకటించారు, ఆ షెడ్యూల్ ప్రకారం చేస్తూ ఉన్నాం. అయితే నిన్న సడన్గా భారత మాజీ ప్రధాని, దార్శనికుడు, ఆర్థిక నిపుణుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ ఘనంగా ఆయనకి నివాళులు అర్పించి ఒక మహానాయకుణ్ణి, ఒక దార్శనికుణ్ణి కోల్పోయిన ఆ బాధని వ్యక్తం చేస్తూ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఈ దేశం ఆర్థిక వ్యవహారాల్లో దశ దిశ నిర్దేశించిన నాయకుడు. సుమారు 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా సేవలు అందించిన వారు. వారు లేని లోటు ఎప్పటికీ తీర్చలేదని వైఎస్ఆర్ పార్టీ భావిస్తూ ఆ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత ఇవాళ వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. ప్రజా సమస్యల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు అని మా నాయకుడి ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, అన్ని శ్రేణులు ఇవాళ రోడ్ల మీదకు వచ్చి ర్యాలీలు నిర్వహించడం, ర్యాలీలుగా విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి నిరసన తెలిపి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధికారం కోల్పోయిన 7 నెలల కాలంలో మహా ప్రదర్శనలు ఇవాళ జరిగాయనడంలో సందేహమే లేదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఎంత ప్రజా ఆగ్రహాన్ని చవిచూస్తుందో అర్థమవుతుంది.
చెప్పింది ఒక్కటి కూడా నెరవేర్చకుండా అన్ని అబద్ధాలు, అన్ని అభూత కల్పనలు ఈ ఎన్నికల్లో గట్టెక్కితే చాలన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన హామీలు గాలిలో కొదిలేసి ఈ రోజున కేవలం తమ స్వప్రయోజనాల కోసం ఎజెండాని రూపొందించుకుని ముందుకెళ్తున్న విషయం ప్రజలు గమనించారని చెప్తున్నాం. ప్రధానంగా మనం కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది, కానీ 2024 ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబును ముట్టుకున్నారు, చాలా గట్టిగా షాక్ కొట్టింది. ఒక్కసారి కాదు, ఆయన ప్రతిరోజు షాక్ ఇస్తూనే ఉన్నాడు గత 7 నెలల కాలంగా. ఏ స్థాయికి షాకులు తగులుతున్నాయంటే ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని షాకుల మీద షాకులకు గురి చేస్తూ ఉన్నాడు. రైతులకి రైతు భరోసా ఇస్తాను, 13,500 కాదు పెట్టుబడి సాయం 20,000 ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వరకు అలాంటి ఒక హామీ తాను ఇచ్చాననే విషయం ఆయన గుర్తులేదు. ఆ విధంగా రైతులకి షాక్ ఇచ్చాడు. మహిళలకి 18 ఏళ్ళు నిండితే 1,500 రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పి ఇవాళ వరకు దాన్ని ఊసే ఎత్తకుండా షాక్ ఇచ్చారు. విద్యార్థులు ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రూపొందించిన గొప్ప పథకం ఫీజు రియంబర్స్మెంట్, ఎన్నో లక్షల పేద కుటుంబాల్లో వెలుగులు నింపిన పథకం ఇవాళ వరకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి డబ్బులు ఇవ్వకుండా విద్యార్థులకు షాక్ ఇచ్చారు. పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలు డబ్బులు లేక అనే ఉద్దేశంతో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, అదేవిధంగా కొన్ని వర్గాలు ప్రధానంగా తాత్కాలిక ఉద్యోగుల్ని తొలగిస్తూ వారికి షాక్ ఇచ్చారు. వారితో పాటు ఈ రోజున ముందే చెప్పినట్టుగా మహిళలకి షాక్ ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు షాకుల మీద షాకులు ఇస్తూనే ఉన్నారు. ఆయన సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సిక్స్ కాదు సూపర్ షాక్స్ అన్నట్టుగా ఇవాళ ఈ ప్రభుత్వం నడుపుతూ ఉన్నాడు. కానీ ఆయనకున్న ఒకే ఒక్క అదృష్టం, ఏకైక అదృష్టం, ఆయన్ని మద్దతిచ్చి భుజాల మీద ఎత్తుకు మోసి నువ్వు తప్పు చేస్తున్నావని కూడా చెప్పకుండా చప్పట్లు కొట్టే సొంత మీడియా ఉండడమే ఆయన అదృష్టం. ఈ తప్పు చేస్తా ఉన్నారు అనడానికే లేదు, ఆహా ఓహో అని ఆయనకి భుజకీర్తులు తగిలిచ్చి ఒక రకంగా చెప్పాలంటే అతిగారాభం చేసిన పెద్దల్లాగా ఈ మీడియా అంతా కూడా ఆయన ద్వారా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితి ఉంది. ఉచిత ఇసుక అన్నారు, ఇసుకలో పేరులో ఉచితమే తప్ప గతానికన్నా కనీసం ఒక ట్రక్కుకి, ఒక లారీకి 10,000 రూపాయలు అదనంగా ఇవాళ ఇసుకని ఈ రాష్ట్రంలో తీసుకుంటున్న పరిస్థితి. ఇలా చూసుకుంటే సూపర్ సిక్స్ కాదు సూపర్ షాక్స్ అని మరొకసారి నిరూపించిన విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఈయన షాక్స్కి ఎవ్వరూ మినహాయింపు కాదు. మద్యం ప్రియులకు కూడా సూపర్ షాక్ ఇచ్చాడు ఈయన. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన వస్తే బ్రహ్మాండంగా ధరలు తగ్గిపోతాయి, అన్ని బ్రాండ్లు అందుబాటులోకి వచ్చేస్తాయి, ఇంకా అసలు మాకు స్వర్గంలా ఉంటుందని భావించారు. మద్యం ప్రియులకే కాదు వ్యాపారులు కూడా షాక్ ఇచ్చాడు ఆయన. ఎవడు ముట్టుకుంటే ఆడికి షాక్ తగులుతుంది, ఎవరు నమ్మితే వాళ్ళకి షాక్ తగులుతుంది చంద్రబాబు నాయుడు గారిని. ఆ విధంగా పరిపాలన కొనసాగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పోరుబాట పేరుతో మేము చేసిన విద్యుత్ ఆందోళన చూసుకున్నప్పుడు 175 నియోజకవర్గాల్లోని ఇటు ఉత్తరాంధ్ర మొదలుకొని అటు రాయలసీమ వరకు ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా జరగలేదనకుండా అన్ని నియోజకవర్గాల్లోని వేలాది మందితో ఈరోజు ప్రదర్శనలు జరిగాయి, ర్యాలీలు జరిగాయి. ర్యాలీలుగా వెళ్ళి విజ్ఞాపన పత్రాలు అందించాం. ప్రధానంగా 3 డిమాండ్లను చేశాం మేము. ఒకటి, మీరు రావడమే ఈ 7 నెలల కాలంలో, అంటే వచ్చిన 6 నెలలకే సుమారు 15,485 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని విద్యుత్ బిల్లులు ట్రూ అప్ ఛార్జెస్ పేరిట దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ చేశాం. ఎందుకంటే ఈయన ఎన్నికల ముందు ఏ సభకెళ్ళినా పెద్దాపురం దగ్గర మొదలెట్టి పులివెందుల దాకా ఏ సభలోకి వెళ్ళినా మహానాడు మొదలుపెట్టి రోడ్డు మీద షో చేసిన దాకా ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్పేవాడు, నేను వస్తే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తే నేను రాబోతా ఉన్నాను, నేను తగ్గిస్తాను, నాకు బోల్డంతా నాలెడ్జ్ ఉంది, అనుభవం ఉందని చెప్పి ఒక్కటే ప్రచారం, ఒక దంపుడు ప్రచారం కొట్టి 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 15,485 కోట్లు ముక్కు పిండి వసూలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఒక్క నెలలోనే ఇవాళ చూసుకుంటే ఒక్క నెలలోనే ఇంచుమించుగా 6,000 కోట్లు పైచిలుకు వసూలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదేంటని అడిగితే ఈ తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తారు. ఇంకా జగన్నామ స్మరణతో ఎంతకాలం గడుపుతారు మీరు అని అడుగుతున్నాను నేను. ఎంతకాలం మీ చేసిన ఏ తప్పునైనా సరే జగన్ గారి మీద తోసేసి మీరు పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఏది అడగండి, జగన్ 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 అని మంత్రం జపిస్తూ ఉన్నారు. ఎంతకాలం ఇలా జగన్ గారి పేరు తప్పించుకోగలుగుతారు? అయిపోయింది, మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. మీరు మిమ్మల్ని మీరు నిందించుకోవాలి తప్ప వేరే ఒకళ్ళు నిందించుకునే పరిస్థితి లేదనే విషయాన్ని మీ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. మీకు ఎదరి వాళ్ళని తిట్టే మార్గాలన్నీ మూసిపోయినాయి. పచ్చి అబద్ధాలని మేనిఫెస్టో రూపంలో ఇచ్చి ఇవాళ మీ మేనిఫెస్టోని మీరే నమ్మని పరిస్థితికి ప్రభుత్వాన్ని నడుపుతున్న విషయమైనా మీకు గుర్తుందా అని నేను అడుగుతా ఉన్నా. ఈ విద్యుత్ ఛార్జీల పేరిట ఈ ఆందోళనలు జరుగుతూ ఉంటే ఒక పక్క కార్యకర్తలకి బెదిరింపులు, నాయకులకి బెదిరింపులు, చాలా చోట్ల ఈ కార్యక్రమాలకు వెళ్ళొద్దు, వెళితే మీ ఇళ్ళకి ఫీజులు తీసేస్తాం, మీ మీద కేసులు వస్తాయి.